ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఈరోజు చారు చేసుకుంటున్నాము. ఈ చారులో మేము పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర మూడు కలిపి రుబ్బి వేసుకున్నాం. చింతపండు నానబెట్టి పులుసు వేసుకున్నాం. ఇప్పుడు ఇది మర పోసుకుంటున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాల నూనె పోసుకున్నాం. 1 చెంచాడు పోపిత్తులు, కల్యామాకు, పసుపు వేసుకున్నాం. ఇప్పుడు ఈ చారు నీళ్ళ మర పోసుకుంటున్నాం. చారు ఇప్పుడు ఇందులో మర పోసుకున్నాం. చింతపండును, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర, కొబ్బరి మూడు రుబ్బి ఇందులో చారు తయారు చేసుకున్నాం. ఇప్పుడు మరో పోసినాం. మరో పోసుడు అయిపోయింది. దించుకోవాలి స్టవ్ ఆఫ్ చేసి. చారు గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో పోసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.